జగ్గయ్యపేట మండలం గౌరవరం, పోచంపల్లి గ్రామాలలో మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు అధ్యక్షతన నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు పాల్గొని గ్రామ నాయకులకు కార్యకర్తలకు బాబు చేసిన మోసాలను వివరించి ప్రతి గడపకు క్యూఆర్ కోడ్ ద్వారా తెలియచేయాలని సూచించారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలతో సహా 100కు పైగా హామీలను ప్రకటించారని, అయితే అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన ఒక్క పథకం కూడా సరిగా అమలు కాలేదని ప్రజలను ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బత్తుల రామారావు, చల్లా వైకుంఠరావు, చింతలకుంట వెంకట్రెడ్డి, కొత్తపల్లి పెంటయ్య, బాసిపోగు ఆనందపాల్, పాతకోటి ఉదయభాను, గూడపాటి శేషయ్య, మోరే దుర్గాప్రసాద్, గొట్టిపాల సురేష్, గౌరవరం గ్రామ నాయకులు వేముల మల్లేశ్వరరావు, అన్నాబత్తుల శ్రీనివాసరావు, ఆదూరి కిషోర్, గంగిపోగు రమేష్, మందడపు జగదీష్, గుడికందుల సత్యనారాయణ, షేక్ మహమ్మద్ పాషా, షేక్ బడేమియా, పోచంపల్లి గ్రామ నాయకులు బుతుకూరి కొండారెడ్డి, నరాల గురవారెడ్డి, మన్నెం శ్రీనివాసరెడ్డి, మన్యం బాలకృష్ణారెడ్డి, ఈయూరు రామిరెడ్డి, చింతారెడ్డి అప్పిరెడ్డి, చింతారెడ్డి పెదిరెడ్డి, నరగొర్ల వరరాజు, జానిపోయిన కృష్ణారావు, రాయపోటి పోతురాజు, ఇరుగు జానుబాబు, ఇరుగు రమేష్, పిల్లి భాస్కర్రావు, అంగిరేకుల రామారావు, ఆటో తిరుపతిరావు, మహిళలు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.